ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. గురజాడ గిడుగువారు పుట్టినట్టి నేల, ప్రజల నుదుట సరళ భాష ప్రకాశించు హేళ. గురజాడ గిడుగువారు పుట్టినట్టి నేల, ప్రజల నుదుట సరళ భాష ప్రకాశించు హేళ. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. సంస్కృతి కళలతో వర్ధిల్లుతోంది, సమైక్యతా భావనలను వెదజల్లుతోంది. సంస్కృతి కళలతో వర్ధిల్లుతోంది, సమైక్యతా భావనలను వెదజల్లుతోంది. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. భరతమాత మోము పైన చిరునవ్వుల పంట, కులమతాలకతీతంగా పండుచున్న పంట. భరతమాత మోము పైన చిరునవ్వుల పంట, కులమతాలకతీతంగా పండుచున్న పంట. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. ఎందరో వీరుల త్యాగఫలం నీవు, అహింసే ఆయుధమని చాటి చెప్పినావు. ఎందరో వీరుల త్యాగఫలం నీవు, అహింసే ఆయుధమని చాటి చెప్పినావు. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. నీ వడిలో హాయిగా సేద తీరినాము, నీ నుదుట సౌభాగ్యమై మెరిసినాము మేము. నీ వడిలో హాయిగా సేద తీరినాము, నీ నుదుట సౌభాగ్యమై మెరిసినాము మేము. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా. ఎగురుతోంది ఎగురుతోంది మువ్వన్నెల జెండా, భరతమాత గొప్పదనం చాటి చెప్పే జెండా.